బిహెచ్ బిహెచ్ ఏ గ్లాసు మారలేదు సార్ బండి. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే. Door original, air bag, air bag. ఈ డోర్ కూడా original. Air bag, seat cover. EcoSports. Dickey door original, dickey glass కూడా ఒరిజినలే సార్, రిప్లేస్ ఏం లేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. పైన కస్టమర్ లగేజ్ కోసం క్యారియర్ కూడా పెట్టించుకున్నాడు. దీన్ని వెళ్ళదు అన్నట్టు మంచి బందోబస్తు ఇచ్చిండు. స్టెప్నీ టైర్ నాకు తెలిసి సిల్ టైర్ ఉంటుంది. రమేష్ అన్న ఒకసారి కదా ఫోన్ పట్టుకో, టైర్ ఓపెన్ చేసి ఇప్పుడు. ఇగో సార్ స్టెప్నీ షోరూమ్ నుంచి two thousand seventeen model stepney tyre with alloy wheel తోటి ఉంది. ఇప్పటి వరకు ఎవ్వరు ఓపెన్ చేయలే, నేనే ఓపెన్ చేసి మీకు చూపెడుతున్నా. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. దీని మీద డేట్ కూడా ఉంటుంది టైర్ది. డేట్ ఎక్కడ ఉంది? ఇగో ఇక్కడ ఉంది సార్, ఇదే డేట్. స్టెప్నీ టైర్ సిల్. అది పెడతావా? నీకు పెట్టచ్చా? టైర్లు అన్నీ తగ్గిపోయినాయి మొత్తం.
గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి మొత్తం. ఎక్సలేటర్ మీద కవర్ కూడా పోలేదు సార్ బండి. కవర్ మనమే తీసినాం. ఈ సైడ్ కూడా కవర్. బండి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. డిస్ప్లే కూడా ఓల్డ్ మోడల్ బండికి దీనికి తేడా ఉంది సార్. ఓల్డ్ మోడల్ డిస్ప్లే ఇట్లా ఉండదు. పదివేల రెండు వందల యాభై నాలుగు కిలోమీటర్ తిరిగింది, పదివేలు అనుకోర్రి. ఇక బండికి ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. క్లారిటీ కూడా ఎట్లుందో. రివర్స్ సెన్సార్లు కూడా ఉన్నాయి. లోపల గ్లాస్ కూడా ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, స్టిక్కర్లు కూడా పోలేవు. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. హెడ్ లైట్లు కూడా two thousand seventeen October thirty first రోజు హెడ్ లైట్లు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంది దాని మీద, మీరు చూసుకోరు. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఏబిఎస్ బ్రేకు, బానట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఎయిత్ జనవరి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఇది Ford EcoSports titanium plus రెండు వేల పదిహేడు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు పన్నెండో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు పన్నెండో నెల పన్నెండో తారీఖు వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు పదో నెల దాకా బండికి నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. పదివేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. మనకు తెలిసిన ఒక మిత్రుడు ఒక బ్యాంకులో సీజింగ్లో ఉంటే కొనుక్కొని మన దగ్గర తీసుకొని వచ్చిండు. అమ్మకానికి మనం అమ్మకానికి పెడుతున్నాం. కేవలం పదివేల కిలోమీటర్ తిరిగింది. స్టెప్ని అన్యూజ్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టిక్కర్లు కూడా ఊసిపోలే. నేనే మీకు లైవ్లో కూడా చూపెట్టిన.
స్టెప్నీ టైరు నేనే దాన్ని డిక్కీ ఆ, వెనకాల స్టెప్నీ మీద కవర్ వస్తుంది, ఆ కవర్ కూడా తీసి మీకు నేను స్టెప్ని కూడా చూపెట్టిన. చిన్న స్క్రాచ్ కూడా లేదు. Bumper to bumper original. Ford EcoSports titanium plus ఇది. దీనికి ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, auto climate control A C, A B S brake వస్తుంది, power steering, power windows, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంది, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల పదివేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఆడ ఏదైతే బ్యాంకులో లోన్ ఉందో వాళ్ళు లోన్ క్లోజ్ చేసి మన దగ్గరికి బండి తీసుకొని వచ్చారు. తొమ్మిది లక్షల పదివేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేడు పదకొండో నెల తయారైంది. రెండు వేల పదిహేడు పన్నెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు పన్నెండో నెల పన్నెండో తారీఖు వరకు జీవితకాలం ఉంది. పదివేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. One point five engine, diesel engine ఉంటుంది. ఇలా లీటర్కు పదిహేడు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల పదివేలు చెప్తుండు. రెండు వేల ఇరవై నాలుగు పదో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒరిజినల్ బండి, ఒరిజినల్ రీడింగ్, తొమ్మిది లక్షల పదివేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. బండి నాదిగా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాకు బండి గురించి ఏ విషయం తెలుసో మీ అందరికీ చెప్తున్నా. నిల్డిప్ ఇన్సూరెన్స్ ఉంది. బండి లాస్ట్ సర్వీస్ కూడా మొన్న ఆ, పదివేల చిల్లర సర్వీసింగ్ కూడా వాళ్ళు చేయించుకొని మన దగ్గర తీసుకొచ్చి దానికి సంబంధించిన బిల్లు కూడా ఉంది. ఒరిజినల్ బండి, షోరూమ్ నుంచి వచ్చిన సెవెంటీన్ మోడల్ టైర్లే ఉన్నాయి. ఏ టైర్ కూడా రీప్లేస్ కాలేదు. కస్టమర్ ధర తొమ్మిది లక్షల పదివేలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.